సరే, ఏంటి భీమిలి అనధికార నిర్మాణాల తొలగింపులు, అందులో విజయసాయి రెడ్డి గారి అమ్మాయిది. హైడ్రా మాదిరే ఏపీలో కూడా అక్రమ కట్టడాలపై కొరడా జులిపిస్తున్నారా?
అంటే it is more than Hydraa అండి. హైడ్రా అనేదేమో జలాశయాలు, ప్రభుత్వ అక్రమాస్తుల నిర్వహణ అంతవరకు. ఇక్కడేమో coastal protection zone, regulation zone,
అవును, CRZ
సముద్ర తీరాన్ని కాపాడుకోవడం ఒక ముఖ్యమైన అంశం. విశాఖపట్నంలో, ఉత్తరాంధ్రలో భూముల ఆక్రమణ అనేది ఒక పచ్చి నగ్న సత్యం అండి. ఇంకా అక్కడ దానికి ఇంకా ఇంకా దాని మీద రెండో మాట ఏమీ లేదు.
మనం చాలాసార్లు అనుకున్నాం కూడా.
ఇప్పుడు ఒకటి ఈ మహిళలకు సంబంధించి వస్తున్న ఫిర్యాదులు, భూమికి సంబంధించి వస్తున్న ఫిర్యాదులు జరిగాయి వైసీపీ హయాంలో. ఎక్కడ ఎవరు దొరికారు, దొరకలేదు, ఎక్కడ ఏమున్నాయనే సమస్య తప్ప ఆ విషయంలో తీసుకో ప్రభుత్వం చాలా అలసత్వంగా ఉండింది. అవన్నీ చాలా జరిగాయి. అందులో ముఖ్యంగా విజయసాయి రెడ్డికి అది కేంద్రం. విజయసాయి రెడ్డికి, వైవి సుబ్బారెడ్డికి, ఇంకొకరిద్దరు వైసీపీ నాయకులకు, ఇప్పుడు ఆయన కుమార్తెకు సంబంధించింది. ఇదివరకు కోర్టుకు వెళ్ళారు, కోర్టు తక్షణం చర్యలు తీసుకోవద్దని చెప్పింది, ఇప్పుడు తీసుకోమని చెప్పింది. సో మీరు ఇంకోటి కూడా గుర్తించాలి, కోర్టు ఇప్పుడు కూడా మీరు వెళ్ళి కూల్చేయండి అని చెప్పలేదు.
ఓకే,
కోర్టు గతంలో మీరు తొందరపాటు చర్యలు తీసుకోవద్దండి కొంతవరకు అని మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చారు. వీళ్ళు ఏమంటారు, మధ్యంతర ఉత్తర్వులు చాలవు, కూల్చివేయకుండా మాకు ఇంకా వివరంగా ఉత్తర్వులు ఇవ్వండి అంటారు. అది మాకు అవసరం లేదు, మా పని కాదు, మేము ఇవ్వాల్సిందేదో ఇచ్చాము, తర్వాత పరిస్థితిని బట్టి వాళ్ళు చూసుకుంటారు అని.
అవును
కాబట్టి తప్పకుండా ఎవరెవరో తెలిసి తెలిసి సముద్ర తీరంలో కట్టుకున్న వాళ్ళు దానికి బాధ్యత వహించాలి కదా.
అవును,
ఇప్పుడు హైడ్రా కూడా అంతే కదా. హైదరాబాద్లో మాట్లాడితే లేక్ వ్యూ అంటే ఎక్కడ చూసినా కానీ lake face, lake view, near lake ఇలాంటివి చాలా ఎక్కువ బంపర్ ఆఫర్లతో ఎక్కువ రేట్లు ఉండేవి. ఇప్పుడు అది అంటేనే భయపడిపోతున్నారు. ఎక్కడ అదే పడ అమ్మారు, కానీ కొన్నాళ్ళు వాళ్ళు ఇప్పుడు నిన్న చూస్తున్నాం కదా, మేము ఐదు కోట్లు పెట్టుకొని నీళ్ళల్లో మునిగిపోయాము, మొక్కళ్ళు అవుతున్నారు, ఎవరు ఊహిస్తారు ఇవన్నీ?
కోర్టులకు పడగ పడగలు ఎత్తారు అలాగ అమ్మి అయిపోయారు వాళ్ళు. అవును, మోకిలా మోకిలాలో
మోకిల. కాబట్టి ఒక బ్యాలెన్స్ ఎక్కడైతే లేకుండా పోయిందో ఇదంతా అయింది. సముద్రంలో కూడా అంతే, సముద్రంలో అందరికీ అందంగానే ఉంటుంది బీచ్, సూర్యోదయం ఇవన్నీ, కానీ బాధ్యత ఉండాలి కదా పార్లమెంట్ సభ్యులు.
అవును. నిన్న సిఆర్జెడ్ చాలా బలమైన చట్టాలు ఉన్నాయి సార్.
ఇంకోటేమో ఇది వాళ్ళుగా చేయలేదు, జనసేన కార్పొరేటర్ ఆ మూర్తి యాదవ్ అని ఆయన దాదాపు రిజల్ట్స్ వస్తున్న రోజునే ఆయన ఇటువంటిది కూడా వేసినట్టున్నారు. దాని మీద కోర్టు చాలా సమగ్రంగా ఒకటికి నాలుగు సార్లు విచారించే ఉత్తర్వులు ఇచ్చింది. ఇప్పుడు మేము ఇంకా ఏమీ మీకు ప్రొటెక్షన్ ఇవ్వలేమని చెప్పారు. సెప్టెంబర్ పదకొండుకు వాయిదా వేసింది కోర్టు. సో ఆ రోజు ఇంకా తుది నిర్ణయం కూడా కోర్టు చెప్పేస్తుంది. కాకపోతే ఈ లోపల వీళ్ళకేం ప్రొటెక్షన్ ఇవ్వలేదు.
ఓకే
మరి ఇప్పుడు ప్రభుత్వం మీద ఆధారపడి ఉంటుంది. సెప్టెంబర్ పదకొండు లోపల కూడా దాన్ని కూల్చేయడానికి లేకపోతే వాళ్ళు ఏమైనా చర్య ఉంటే వాళ్ళు తీసుకోవచ్చు తప్పకుండా.
ఓకే.
యా.
ఇది తప్పకుండా విజయసాయి రెడ్డికి కూడా ఇది ఒక పెద్ద ఇబ్బ ఇబ్బందికరమైన పరిస్థితి కదా, రాజకీయంగా నైతికంగా తమకు సంబంధించిన.
సార్ మరొక విజయసాయి రెడ్డి విజయసాయి రెడ్డి దెబ్బ పడినట్టేనా విశాఖలో?
కోర్టు ద్వారా కూడా, అది కూడా కాకుండా కోర్టు ద్వారా జనసేన కార్పొరేటర్ ద్వారా ఇది పట్టడం అన్నది ఇప్పుడు చాలా ఇదవుతుంది. ఇంకోటి మిగతా వాళ్ళకు కూడా ఊపించేటటువంటి ఒక పని. అంతకుముందే మాజీ ఎంపీ ఎంవివి సత్యనారాయణకి సంబంధించిన దాంట్లో కూడా ప్రొటెక్షన్ ఇవ్వలేదు కోర్టు.
అవును అవును
సో ఇవన్నీ వన్ బై వన్ చిట్టాలు ఇవన్నీ కూడా కదులుతున్నాయి. ఇంకా దీ దీంట్లో రెండో అభిప్రాయం ఏం లేదు.
ఓకే
ఆ ల్యాండ్ మాఫియాని తేల్చండి మీరు, ఇక్కడ అక్కడ చెదురు మదురు కాదు. హై విశాఖలో మీరు చెప్పినటువంటి ల్యాండ్ మాఫియా అనండి, ఇంకోటి అనండి, వాటిని ఒక చివరి దాకా తీసుకెళ్ళండి. పోనీ వరదలు ఈ తుఫాను ముప్పు అయిన తర్వాత అయినా ప్రభుత్వం దాని మీద ఒక సమగ్రమైన వైఖరి తీసుకోవాలండి, పారదర్శకమైన ట్రాన్స్పరెంట్ యాక్షన్ ప్లాన్ ప్రకటించాలి.
ఓకే
ప్రజలు కోరుకుంటుంది అది.
సార్, అదొక సైడ్ అయితే
ఏ పార్టీ వాళ్ళు ఏ పార్టీ వాళ్ళు కాదనండి, ఎప్పుడు ఎవరికి అడ్వాంటేజ్ ఉంటే వాడు కొట్టేస్తాడు, అది వేరే విషయం.
అవును
యా
ఇది అటుపక్క ఆ రకంగా అయితే మరొక వైపు టీడీపీ కార్యాలయం దాడి కేసులో కూడా చుక్కెదురుతున్నది వైసీపీ నేతలకి. వైసీపీ ముందస్తు బెయిల్ కోరితే హైకోర్టు నిరాకరించిందట. జోగి రమేష్ బెయిల్ పిటిషన్ కూడా తిరస్కరించింది. అలాగే నందిగం సురేష్ అవనండి, దేవినేని అవినాష్తో సహా పిటిషన్లు తిరస్కరణ. అంటే ఇప్పుడు వరకు వాళ్ళకి ఏదో బెయిల్ వస్తుంది, మమ్మల్ని అరెస్ట్ చేయరు అనుకున్నారు. ఇంకా పరిస్థితి లేనట్టేనా?
ఇంక ఇవన్నీ తప్పదండి. ఎవరు చేసిన కర్మ వారు అనుభవించగా అనుభవించక తప్పదన్నా ఎప్పుడైనా తప్పదన్నా అని ఒక పాట ఉన్నట్టుగా ఎవరెవరు చేసినటువంటి పనులు ఆ రోజు టీడీపీ ప్రజాస్వామ్యంలో ఒక పెద్ద పార్టీ యొక్క కేంద్ర కార్యాలయం మీద దాడి చేయడం చాలా తీవ్రమైన విషయం. దానికి రకరకాల కాదు రకరకాల కారణాలు చెప్పి అందువల్ల అయితే ఇప్పుడు కోర్టు ఒకప్పుడు కొంత బెయిల్ ఇచ్చింది, ముందస్తుగా కొంచెం ప్రొటెక్షన్ ఇచ్చింది విచారించే వరకు. అది జరిగింది కాబట్టి ఇంకా శాశ్వతంగా కోర్టు ఏదో తమకు పర్మనెంట్గా రక్షణ ఎందుకు ఇస్తుందండి కోర్టు? ఇప్పుడు ఆ లేళ్ళ అప్పిరెడ్డి, తర్వాత జోగి రమేష్, జోగి రమేష్ ఏమో చంద్రబాబు ఇంటి మీదకి వెళ్ళాడు ఆయన అప్పుడు.
అవును.
ఇప్పుడేమో నేను ఏదో నిరసన తెలపడానికి వెళ్ళాను, నిశ్శబ్దంగా నిశ్శబ్దంగా వెళ్తే ఇంత గొడవ ఎందుకు అవుతుంది? అప్పుడు ఆ రోజు వేరు, ఆ రోజున కూడా మనం స్టూడియోలో కూర్చొని జరిగిన దృశ్యాలన్నీ చూసాం కదా.
అవును
కాబట్టి జోగి రమేష్ అయినా, నందిగం సురేష్ అయినా, లేళ్ళ అప్పిరెడ్డి అయినా, ఇంకొక ఆయన ఉన్నాడు దేవినేని అవినాష్ అయినా, వీళ్ళందరూ కూడా కోర్టు చెప్పే ప్రకారం వీళ్ళు వెళ్ళాల్సిందే తప్ప ఇంకోటి లేదు. వీళ్ళ మీద చర్య తీసుకోవడానికి పూర్తిగా అవకాశం ఉంది. పోలీసులు బహుశా ముందు విచారిస్తారు, విచారణ కోసం వాళ్ళు తీసుకుపోవడమా నోటీసులు ఇవ్వడమా జరుగుతుంది. ఆ తర్వాత కోర్టులో ప్రొడ్యూస్ చేసి కానీ వాళ్ళు అరెస్ట్ చేయలేరు. ముందే చేయండి అంటే ఇదంతా జరగకముందే చేయండి అని వీళ్ళు అడుగుతారు.
ఓకే
కొంతవరకు ప్రొటెక్షన్ ఇస్తారు కానీ పర్మనెంట్ ప్రొటెక్షన్ ఎందుకు ఇస్తుంది court? It's not court business. ఇంకోటి ఏమో దీని మీద మేము సుప్రీంకోర్టుకి వెళ్తాం, మీరు ఇవ్వలేదు కాబట్టి మేము సుప్రీంకోర్టుకి వెళ్తాము అంటే అది కూడా మేము ఆలోచించి మధ్యాహ్నం చెప్తామన్నారు. బహుశా సాయంత్రం లోపల కోర్టు అది కూడా వెళ్ళే అవకాశం ఉందా లేదని, వెళ్ళే అవకాశం కూడా లేదనుకోండి వెంటనే చర్య తీసుకోవచ్చు. సుప్రీంకోర్టుకు వెళ్ళడానికి అనుమతిస్తే ఇంకొంచెం కాలయాపన, సుప్రీంకోర్టు ఎంటర్టైన్ చేయాలని కూడా ఏం లేదు.
అవును.